టాలీవుడ్లో ప్రముఖ ప్రొడ్యూసర్ అయిన ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారికి ముగ్గురు కొడుకులు. తన ముగ్గురు కొడుకుల్లో తన పెద్ద కొడుకు తన బిజినెస్లన్నీ చూసుకుంటూ ఉంటే, రెండో కొడుకు అల్లు అర్జున్ స్టార్ హీరోగా మంచి గుర్తింపు దక్కించుకొని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ కెరీర్లో బిజీగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఇంకా తన మూడో కొడుకు అల్లు శిరీష్ విషయానికి వస్తే, అల్లు శిరీష్ అల్లు అర్జున్ అంత సక్సెస్ కాకపోయినప్పటికీ అడపాదడపా మూవీస్ చేసి కొంచెం హీరోగా మంచి గుర్తింపు దక్కించుకున్నాడనే చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్ని షేర్ చేసుకుంటూ ఉంటాడు అల్లు శిరీష్. ఈరోజు అల్లు రామలింగయ్య గారి బర్త్ యానివర్సరీ సందర్భంగా అల్లు శిరీష్ తన సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు అభిమానులతోటి. గత కొంతకాలంగా నైనిక అనే అమ్మాయితో రిలేషన్లో ఉన్న అల్లు శిరీష్ ఈ అక్టోబర్ ముప్పై ఒకటిన ఆమెను ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారట. ఆ విషయాన్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. అలాగే రీసెంట్గానే అల్లు శిరీష్ గ్రాండ్ మదర్ కనకరత్నం గారు కూడా స్వర్గస్థులయ్యారు వయసు రీత్యా. అయితే ఆమెను కూడా గుర్తు చేసుకుంటాడు. ఆమె ఉన్నన్ని రోజులు ఆయన పెళ్లి చూడాలని కోరుకున్నారట. కానీ ఇప్పుడు ఆమె తనతో లేకపోయినప్పటికీ ఆమె బ్లెస్సింగ్స్ అండ్ లవ్ ఎప్పుడు తనతోనే ఉంటుందంటూ మేము ఎంతో సంతోషంతో మరియు ప్రేమ మా ఎంగేజ్మెంట్ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నామంటూ అల్లు శిరీష్ తను ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్న అమ్మాయి చేయి పట్టుకున్న ఓ బ్యూటిఫుల్ ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకి గుడ్ న్యూస్ని షేర్ చేయగా, ఎంగేజ్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నామంటూ అభిమానులంతా కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో.